హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట గోల్ గోల్గా ఉండే జిలేబీ ముచ్చట. జిలేబీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? అందరికీ తినాలని ఉంటుంది. కానీ హెల్దీ కాదని చెప్పేసి ఒకే ఒక ఆలోచనతోటి అసలు తిననే తినం. మరి ఈరోజు చాలా మంచి రుచికరంగా జిలేబీ మన ఇంట్లోనే మన స్వహస్తాలతోటి, అది కూడా హెల్దీగా, చాలా అంటే చాలా హెల్దీగా మీరే చూస్తారు కదా, అంత హెల్దీనా అని నోట్లో ఊరిలు వచ్చేస్తున్నాయి కదా. మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? ఇక్కడైతే మీరు జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి జిలేబీ అని అనుకుంటున్నారు కదా, అనుకుంటూనే ఉంటారు, ఎందుకంటే అంత బాగున్నాయి మరి జిలేబీలు. మరి జిలేబీలు ఏంటి ఈ రంగులో ఉన్నాయని కూడా మీకు డౌట్ రావచ్చు. మరి ఆ డౌట్ మీకు అందరికీ కూడా క్లియర్ చేయడానికి ఇక్కడ నేను చేయబోతున్నాను రాగి పిండితోటి జిలేబీ. అవునండి, రాగి పిండితో జిలేబీ అంటున్నావు, మరి దోశలు చూపిస్తున్నావు అనుకుంటున్నారు కదా. అక్కడే మీరు దోశలలో కాలు వేసేసారు. దోశలలో కాలు వేయడం ఏంటి అనుకుంటున్నారు కదా. నేను పొద్దు పొద్దున్నే దోశలు అయితే బ్రేక్ఫాస్ట్గా చేసి మా ఇంట్లో వాళ్ళకి అందరికీ సర్వ్ చేశాను. నేను కూడా తిన్నాను. అందరూ తిన్న తర్వాత ఇలా ఒక కప్పు అయితే నాకు దోశ పిండి మిగిలింది. ఈ కాస్త దోశ పిండి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టలేను, అలా అని చెప్పేసి బయట పడేయలేను, అలా అని చెప్పేసి ఇలా ఇక్కడ కూడా పెట్టలేను అనమాట. ఎందుకంటే పొంగిపోతుంది ఎండాకాలం కాబట్టి, వేస్ట్గా కూడా పడే బుద్ధి కాదు. అందుకే ఇక్కడైతే నేను జిలేబీ చేస్తున్నాను, అది కూడా మిగిలిపోయిన దోశ పిండితోటి. మిగిలిపోయిన దోశ పిండితోటి జిలేబీయా అనుకుంటున్నారు కదా, అవునండి, తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను రాగి పిండి తీసుకుంటున్నాను. మీకు రాగి పిండి లేదు నచ్చకపోతే మీరు మైదా పిండి యాడ్ చేసుకోవచ్చు, 2 స్పూన్స్. ఒక కప్పుకు మీకు నేను కరెక్ట్ క్వాంటిటీ ఇచ్చి షేర్ చేస్తున్నాను. కప్పు పిండి నా దగ్గర అంటే దోశ బ్యాటర్ మిగిలింది కాబట్టి 2 స్పూన్స్ నేను రాగి పిండి వేసాను. అదేనండి మనం అంబలు కాచుకొని తాగుతాం కదా, అదే ఆ పిండి. ఇంకా 2 స్పూన్లు వేసేసి మంచిగా అయితే ఇలా జారుగా కలిపాను. మీకు వాటర్ అవసరమైతేనే వేయండి, నాకైతే ఇక్కడ అసలు ఏ మాత్రం వాటర్ అవసరం పడలేదు, నేను వేయలేదు. ఒక పావు స్పూను సోడా, వంట సోడా తీసుకొని ఇందులో కొంచెం అది మిక్స్ అవ్వాలి కాబట్టి 2-3 డ్రాప్స్ మాత్రమే ఇలా వాటర్ వేసి కలుపుతూ ఉన్నాను. మీకు దోశ బ్యాటర్ ఇలా చిక్కగా ఉంటేనే మీరు వాటర్ యూస్ చేయకండి, లేదు పలచగా ఉందంటే ఇంకో మరో స్పూన్ కూడా రాగి పిండి యాడ్ చేసుకోవచ్చు. రాగి పిండి లేదు అనుకుంటే మీరు మైదా పిండే యూస్ చేయాలి, అప్పుడే మీకు ఈ జిలేబీలు అనేది కరెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి నేను రాగి పిండి యూస్ చేస్తున్నాను. మంచిగా బ్యాటర్ అయితే కలిపి పక్కకు పెట్టేసాను. కప్పు ఫుల్గా అయితే నాకు పిండి అంటే దోశ బ్యాటర్, అలాగే 2 స్పూన్లు రాగి పిండి కలిపి పెట్టాను, కప్పు వచ్చింది కాబట్టి అదే కప్పు తీసుకొని నేను బెల్లం తురుము తీసుకున్నాను. ఒక వెడల్పటి గిన్నె పెట్టేసుకొని స్టవ్ పైన మనం ఏదైతే కప్పుతోని దోశ బ్యాటర్ వచ్చిందో ఆ బ్యాటర్ ఆ కప్పుతోటే బెల్లం తీసుకుంటున్నాను నేను. బెల్లం కూడా వేసేసి ఆ గిన్నెలో అదే కప్పు తోటి హాఫ్ కప్పు వాటర్ వేసేసి ఇలా మనకు జిగుటుగా రావాలి. అంటే కొంచెం నూనె జిడ్డుగా ఉంటే మనకు చెయ్యికి ఎలా తగులుతుందో అలా ఉండాలన్నమాట ఈ పాకం. అంటే కాస్త లేతగా ఇలా తీగ రావాలి, అలాగే జిడ్డులాగా అంటుకోవాలి. ఇంకా బెల్లం పాకం కూడా అయిపోయింది. నేను స్టవ్ ఆపేసాను. ఇందులో ఇలాచీ పొడి కూడా వేసాను, అది మాత్రం స్కిప్ అయింది, మీరు తప్పకుండా వెయ్యండి. ఇంకా బెల్లం పాకం రెడీ అయిపోయింది, మన బ్యాటర్ కూడా రెడీగా ఉంది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక గ్లాస్లో ఇలా పెరుగు కవర్ కానీ, పాల కవర్ కానీ, నూనె కవర్ కానీ ఏదైనా ఇంట్లో ఉంటుంది కదా, నేనైతే ఇక్కడ పెరుగు కవర్ తీసుకున్నాను. చక్కగా గ్లాస్లో కవర్ పెట్టేసి ఇలా బ్యాటర్ అంతా కూడా కవర్లో నింపేయాలి. ఇలా నింపితే మంచిగా ఈజీగా నింపుకోవచ్చు అనమాట. గ్లాస్లో పెట్టే నింపాలా అంటే మంచిగా అయితే ఫిల్ చేసేసిన తర్వాత ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోండి, ఎందుకంటే బయట పిండి రాదనమాట ఇలా చేస్తే. ఇంకా ఒక కార్నర్లోకి చిన్నగా ఒక కట్ అయితే చేసేసుకోండి. మరీ పెద్దగా చేసుకుంటే పెద్దగా రౌండ్గా వచ్చేస్తాయి జిలేబీలు. సో మీడియం సైజులో అయితే నేను కట్ చేశాను. స్టవ్ పైన గిన్నె పెట్టేసి, మనకు జిలేబీ కోసము వెడల్పుగా ఉండాలి, చిన్నగా ఉండాలి అనుకుంటాం కానీ ఫ్లాట్గా గిన్నె, కానీ నేనైతే అలాంటిది లేదు కాబట్టి నేను నార్మల్ మనం కర్రీస్ చేసే గిన్నెనే పెట్టేశాను. అందులో ఆయిల్ వేసేసి వేడి చేశాను. వేడి చేసిన తర్వాత ఇంకా మనం ఫిల్ చేసాం కదా కవర్లో, ఆ కవర్లో అంతా ఇలా రౌండ్గా చుట్టేసి ఇలా మంచిగా జిలేబీలు అయితే వేసాను. ఇదంతా కూడా ప్రాసెస్ కొంచెం నూనె వేడి ఉన్నప్పుడే చేయాలి, మరీ చల్లగా ఉండకూడదు నూనె. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అటు ఇటు తిప్పుకొని కాల్చుకోవడం అనమాట జిలేబీలు. ఇంకా మనం పాకం చేసాం కదా ఆల్రెడీ, బెల్లం పాకం అందులో వేసేయాలి. బెల్లం పాకం మాత్రం కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఇంకా అందులో వేసేసి ఒక 2 సెకండ్స్ ఉంచేసి తీసుకోవడమే అనమాట. ఎంతో ఈజీగా, ఎంతో సింపుల్గా, హెల్తీగా మన చేతులతోటి అంటే మన స్వహస్తాలతోటి మనము రాగి దోశ బ్యాటర్ తోటి ఈ జిలేబీస్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. తింటే కూడా చాలా బాగున్నాయి అండ్ హెల్తీ కూడా. చక్కెర కూడా యూస్ చేయలేదు, బెల్లంతోటే కాబట్టి ఏం చక్కగా ఎంజాయ్ చేసుకొని తినేయచ్చు. చూసారా, ఇంకా నేను ఎంత అయితే బ్యాటర్ ఉందో అన్నీ కూడా ఇలానే చేసుకొని ఈ పాకంలో వేసుకుంటూ ఇంకా 2 సెకండ్స్ ఉంచేసి ఆ పాకం అంతా కూడా అందులో ఫిల్ అయిపోయింది మంచిగా. ఆ తర్వాత తీసుకోవడమే అన్నమాట. కరెక్ట్గా పాకం కూడా సరిపోయింది, అలాగే బ్యాటర్కి సరిపడా కూడా జిలేబీస్కి అన్నిటికీ కూడా వచ్చేసాయి. సో చూసారా ఎంత బాగా మీకు కలరు ఏమి వేయాల్సిన అవసరమే లేదు. నేను ఏం కలర్ యూజ్ చేయలేదు ఇక్కడ. బెల్లమే మనకి మంచిగా ముదురు రంగులో ఉంటుంది, అలాగే రాగి పిండి కూడా అలాగే ఉంటుంది కాబట్టి నేను ఏం కలర్ యూజ్ చేయలేదు, అందుకే మీకు ఈ కలర్లో కనిపించవచ్చు. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. బయట నుంచి చూస్తే క్రిస్పీగా, లోపట నుంచి చూస్తే జ్యూసీ జ్యూసీగా చూడండి.
ఉన్నాయి కదా, అచ్చంగా లోపల జ్యూసీగా బయట క్రిస్పీగా తింటూ ఉంటే అసలు నోట్లో వేసుకోగానే ఇలా అలా మర్చిపోయి తింటూనే ఉన్నాం, అంత బాగున్నాయి. మీకు కూడా ఈసారి తప్పకుండా దోశలో పిండి ఎక్కువనే నానబెట్టేస్తారు కావాల్సుకొని ఈ జిలేబీస్ కోసం అన్నా తప్పకుండా నానబెట్టి చూడండి. కంపల్సరీగా ఇలా అయితే చేసుకొని ఒకసారి ఇంటి పాదికి తినిపించేయండి, చాలా బాగున్నాయి. నచ్చితే అయితే తప్పకుండా ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వచ్చారంటే ఒక్కసారి వీడియోస్ అన్నీ చెక్అవుట్ చేసేయండి, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఇంకా జిలేబీస్ అయితే సూపర్ సెవి ఊపర్ ఉన్నాయి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.